చిత్తూరు మున్సిపాలిటీలో రోజురోజుకి అవినీతి అక్రమాలు పెచ్చుమీరుతున్నాయని, వసూలు రాజాల దాటికి సామాన్య ప్రజలు బెంబేలెత్తిపోతున్నారని చిత్తూరు జిల్లా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ సప్తగిరి ప్రసాద్ ఆరోపించారు. పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. అవినీతిపైన పత్రికలలో రోజురోజుకి వార్తా కథనాలు ప్రచురితమవుతున్నా అధికారులకు కనీసం చీమకుట్టినట్లు కూడా లేదని ఆయన మండిపడ్డారు. వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలపై ఏసీబీ చేత విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చిత్తూరు మున్సిపాలిటీ అవినీతి కంపు కొడతా ఉంది. ఏ డిపార్ట్మెంట్ లో చూసినా, ఏ సెక్షన్ లో చూసినా వసూళ్ళ దందా, లంచాలు లేకుండా ఏ పని చేసేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా పత్రికలు ఘోషిస్తా ఉన్నాయి. టౌన్ ప్లానింగ్ అయితే ఏమి, రెవెన్యూ అయితే ఏమి, ఇంజనీరింగ్ విభాగం అయితే ఏమి, పిశాసులు పెరుగుతున్నట్టు పెరుగుతుంటా ఉన్నారు డబ్బుల కోసం. ముఖ్యంగా వైసీపీ కార్పొరేటర్లే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, డబ్బులు ఇవ్వకుంటే మాకు కూడా పనులు చేసేటువంటి పరిస్థితి లేదు చిత్తూరు మున్సిపాలిటీలోని. ముఖ్యంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెవెన్యూ విభాగం అయితే ఏమి, ఇంజనీరింగ్ విభాగం అయితే ఏమి, శానిటేషన్ అయితే ఏమి, ఇంత దారుణంగా ఈరోజు ఈనాడు పేపర్లో దర్జాగా వసూళ్ళు అనేటువంటి ఐటెం వేసి మూలధనం విలువ ఆధారితంగా ఆస్తి పన్ను వసూలు చేయవలసి ఉండగా యాన్యువల్ రెంటల్ వాల్యూ ప్రకారం ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. దీని వెనకాల పెద్ద స్కామ్ జరుగుతూ ఉంది అని చెప్పి పత్రికలు ఘోషిస్తూ ఉన్నాయి. దీనిపైన పూర్తి స్థాయిలో ఏసీబీ చేత విచారణ జరిపించాలి. మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెవెన్యూ సెక్షన్ సంబంధించినటువంటి అధికారులు అయిన వాళ్ళకు ఒక రకంగా, కాని వాళ్ళకు ఒక రకంగా పన్నులు వసూలు చేస్తూ పన్నులు విధిస్తా ఉన్నారు. ఈ విషయం అంతా కూడా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియకుండానే జరిగిందా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. పట్టణంలో ఏడన్నా శానిటేషన్ ఉందా? ఎక్కడ చూసినా దోమలు, ఎక్కడ చూసినా కాలువల కంపు, మురుగు పేరుకొంపోయింటే కనీసం దాన్ని క్లీన్ చేసేటువంటి నాదుడు లేదు. పైగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే చిత్తూరు మున్సిపాలిటీలో డీజిల్ స్కామ్ పెద్ద ఎత్తున జరిగింది. చెత్త సేకరించే వాహనాలు కానీ ఇతర వాహనాలు కానీ డీజిల్ పోసుకొని అధిక మొత్తంలో కూడా బిల్లులు చెల్లించినటువంటి పరిస్థితి చిత్తూరు మున్సిపాలిటీలో జరిగింది. డీజిల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఈ ప్రజల ధనాన్ని దోపిడీ చేసినటువంటి విధానం అన్నిటి కూడా బయట రావాలంటే చిత్తూరు మున్సిపాలిటీలో జరిగినటువంటి స్కాములు, ఈరోజు రెవెన్యూ ట్యాక్స్ వసూలు చేయడంలో జరిగిన అవినీతి కానీ, అదేవిధంగా టౌన్ ప్లానింగ్లో ఉద్యోగి రామకృష్ణ చేస్తున్నటువంటి దందాకైనా కానీ, ఇంజనీరింగ్ విభాగంలో జరుగుతున్నటువంటి అవినీతి కానీ, శానిటేషన్లో జరుగుతున్న అవినీతి కానీ, ఇవన్నీ బయటికి రావాలంటే యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ చేత విచారణ జరిపించాలి, మున్సిపాలిటీని కాపాడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.